ప్రతిరోజు దీని డామినేషన్ పెరిగిపోతుంది ఇంట్లో. ఏం చేయాలన్నా సరే ఇదే డామినేట్ చేసేస్తుంది, అందరి క్రెడిట్ కొట్టేస్తుంది. అసలు నాకు కొంచెం కూడా క్రెడిట్ లేకుండా పోతుంది, నా డామినేషనే లేకుండా పోతుంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏదో ఒకటి గట్టిగా ప్లాన్ చేసి దీని ఇంట్లో వేస్ట్ అని నిరూపించాలి. అలా చేయాలంటే ఏం చేయాలో గట్టిగా ఆలోచిస్తా. అసలు ముందు ఇది ఏం చేస్తుందో చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం. ఇప్పుడు మెల్లిగా కిచెన్లోకి వెళ్ళి ఏదో ఒకటి మార్చేసి దాని మీద తోసేద్దాం.
<laughs> No, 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 no.
ఏం చేస్తున్నావు అసలు నువ్వు? పొయ్యి మీద మాడిపోతుంది కదా.
పొయ్యా? నేను అసలు మార్నింగ్ నుంచి పొయ్యే అంటించలేదు.
మరి ఆ మాడు వాసన ఏంటి?
మాడు వాసన రావడం ఏంటి?
చూద్దుగా అయితే.
చూద్దాం పద.
అదిగో చూడు, మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం మాడిపోయింది. అసలు ఏం చేస్తున్నావు నువ్వేం చూడకుండా?
అయ్యో అయ్యో, ఎలా మాడిపోయింది అసలు ఇది? నేను అసలు వంటగదిలోకి రాలేదు మార్నింగ్ నుంచి, ఎలా మాడిపోయిందబ్బా? కానీ ఇది ఎలా మాడిపోయిందో నాకు తెలుసు.
ఎలా మాడిపోయింది చెప్పు మరి, చెప్పు.
చెప్పనా? చెప్పటం ఎందుకు, చూపిస్తారా?
చూపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు?
చూడండి తమరు ఏం చేశారు. ఇప్పుడు అర్థమైందా? నాతో పెట్టుకోకు ఇంకోసారి.
ఇదెప్పుడు చేసావు?
కాసేపటి ముందు. ఏంటి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నాడు, చూద్దాం ఏం చేస్తాం.
A few moments later.
అమ్మా చెప్తా నాకు నీ సంగతి.
చ కష్టపడి ఇంత ప్లాన్ ఆలోచిస్తే అదేమో ఫ్లాప్ అయిపోయింది. చ సరే ఇంకో ప్లాన్ ఆలోచించి మళ్ళీ వస్తా. సరే ఇది ఎంతో ఇష్టమైన నా కాఫీ కప్పు, దీన్ని పగలగొట్టి తన మీద తోసేసి తనని బ్యాట్ చేసేద్దాం. సారీ ఏ, సరే బాయ్. ఏంటి అసలు నువ్వు కొంచెం కూడా జాగ్రత్త లేదా? నాకెంతో ఇష్టమైన ఈ కాఫీ కప్పుని పగలగొట్టేసావంటే అసలు నువ్వు చూడు ఎలా అయిపోయిందో.
నేను పగలగొట్టడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మా ఇటు చూడమ్మా, నాకు ఇష్టమైన కాఫీ కప్పుని ఎలా పగలగొట్టేసిందో.
నువ్వు పగలగొట్టడం నేను చూశాను రా బాబు.
అబ్బా అమ్మ చూసేసావా, ఇది ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. అబ్బా ఛీ, ఇన్ని ప్లాన్లు వేసినా ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వట్లా. ఛీ, ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోతుంది.
ఏంటి నాన్న నీ బాధ? ఇంట్లో నన్ను బ్యాట్ చేయాలని చూస్తున్నావా ఏంటి? అలాంటి ఆశలు ఏం పెట్టుకో మాకు, ఎందుకంటే అవన్నీ జరిగే పనులు కాదు. ఈవినింగ్ నీకోసం చక్కగా మటన్ బిర్యానీ వండి పెడతాను, హాయిగా తిను. అర్థమైందా? ఇంక ఇవన్నీ మర్చిపో. Okay bye.
సర్లే ఏదో ఒకటి వేసేద్దాం.